అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉన్నామండి. amaravati రాజధానిని ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అండి ఇది. యాక్చువల్గా ఈ వీడియో చివరి దాకా చూడండి, ఎందుకు తెలుస్తుంది. ప్రజెంట్ మనం వెంకటపాలెం విలేజ్ దగ్గర ఉన్నాం. మీకు ఇప్పటివరకు కనిపించింది మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అండి. సో మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు యాక్చువల్గా E3 road అండి. ఇదే అతిపెద్ద రోడ్డు మేబీ. ఇక్కడ మీకు amaravati డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే బోర్డు కనిపిస్తుంది కదా. ఫేజ్ 1లో ఈ E3 రోడ్లోంచే అమరావతికి విజయవాడ సైడ్ నుంచి అయితే కనెక్టివిటీ ఉందండి. ప్రజెంట్ నేను నుంచున్నదే ఇప్పటి వరకు స్టార్టింగ్ పాయింట్. యాక్చువల్గా ఏమైందంటే ఎన్సిసి కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఈ యొక్క కాంట్రాక్ట్ అయితే చేస్తున్నారు. ఫేజ్ 1 అనేది మనకి ఈ వెంకటపాలెం, ఇప్పుడు నేను నిలబడ్డ పాయింట్ దగ్గర నుంచి దొండపాడు వరకు దాదాపుగా 380 కోట్ల రూపాయలతో పనులు అయితే స్టార్ట్ చేశారండి. గుడ్ న్యూస్ ఏంటంటే ఫేజ్ 2 పనులు ఇదే వెంకటపాలెం విలేజ్ దగ్గర నుంచి, అంటే నేను ఇక్కడ నిలబడ్డ ప్రాంతం దగ్గర నుంచి ఉండవల్లి విలేజ్ దాకా ఇప్పుడు పనులు అయితే ప్రారంభం అయినాయండి. గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటి వరకు ఉండవల్లి పెనుమాకకి సంబంధించినటువంటి కొంతమంది రైతులు దాదాపుగా 42 ఎకరాల భూమి 14 మంది రైతుల దాకా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే ల్యాండ్ పూలింగ్కి ఇవ్వలేదండి. కానీ ప్రజెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఈ రోడ్డుకు సంబంధించి ఈ ఉండవల్లి విలేజ్ వరకు వెళ్ళటానికి ఇప్పటివరకు చాలా అడ్డంకులు అయితే ఏర్పడి పనులు అనేవి కొద్దిగా కొద్దిగా అంటే బిట్లు బిట్లుగా చేయడం అయితే జరిగింది. సో మార్గం మొత్తం క్లియర్ అయిపోవడంతో ఉండవల్లి వరకు ఈ రోడ్డుకి అయితే సుగమం అయిందండి. సో ఇది పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే amaravati రాజధానిలోకి ఇటు విజయవాడ సైడ్ నుంచి కానీ ఇటు చెన్నై హైవే నుంచి కానీ రావాలంటే ఇటు కరకట్ట ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి హౌస్ ఉంటుంది, అటు సైడ్ నుంచి చాలా ఇరుకైనటువంటి మార్గంలో రావాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఎందుకంటే గతంలో కొంతమంది రైతులు యాక్చువల్గా ఉండవల్లి పెనుమాక దగ్గర ఉన్నవాళ్ళు, వాళ్ళని అనడం కాదు కానీ జగన్ గారి మాటలకి ప్రభావితం అయ్యి కొంతమంది ల్యాండ్ పూలింగ్కి అయితే భూములు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, సమాంతరంగా డక్టల్ నిర్మాణం కూడా చేపడుతున్నారు, మీకు కనిపిస్తుంది రైట్ సైడ్లో. అలానే ఇటు లెఫ్ట్ సైడ్లో కూడా మీకు కనిపిస్తుంది చూడండి. రోడ్డు అనేది ప్రజెంట్ పూర్తయినటువంటి రోడ్డు ఈ పాయింట్లో ఇప్పుడు నేను ఏదైతే నిలబడి వీడియో తీస్తానో అక్కడితో ఎండ్ అయింది. ఇప్పుడు మీకు ఈ కార్లు వస్తున్నాయి చూడండి. ఇది యాక్చువల్గా మనకి ఏంటంటే కట్ట మీద నుంచి ఈ సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎంటర్ అవటానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఏర్పాటు చేసినటువంటి రోడ్డు అండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఈ E3 రోడ్డుని పొడిగించినట్టయితే ఆ అమరావతిలోకి రావడానికి ఈజీ అవుతుంది కదండి, అందరికీ యాక్సెస్ ఉంటుంది అని అడిగితే ఆయన ఎందుకు చేయాలి ఇది ఈ పని అంతా, నేను ఇప్పుడు కరకట్ట ఉంది కదా దాన్నే వెడల్పు చేస్తానని చెప్పి ఏదో సామెత ఉంటుంది చూడండి, నేను లేస్తే మనిషిని కాదన్నట్టుగా ఏదో ఈ మన మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం దగ్గర నుంచి కొంతమేర రోడ్డు అయితే మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టింది పనోడు పందిరేస్తే పిచ్చుకలు వచ్చి పడేసినాయి అని ఆయన మొదలెట్టినటువంటి రోడ్డు అక్కడే మధ్యలోనే ఆపేశారండి అది. సో ప్రజెంట్ అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ ఎన్సీసీ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు నిన్ననే యాక్చువల్గా రైతులు అనేది ల్యాండ్ పూలింగ్ ఒప్పుకుని వాళ్ళ యొక్క భూమిని అయితే ఇచ్చారండి. సో రోడ్డు అనేది ఈ ఫేజ్ 2 పనులు ఇక నిరభ్యంతరంగా జరిగిపోతాయి. సో ఉండవల్లి వరకు అయితే సీడ్ యాక్సిస్ రోడ్ ఎక్స్టెన్షన్ జరుగుతుందండి. ఫేజ్ 1లో కొంతమేర పని మిగిలి ఉంది దొండపాడు వరకు వెంకటపాలెం దగ్గర నుంచి. అదేంటి రోడ్డు మొత్తం కంప్లీట్ అయింది కదా, ఇంకేం పనులు మిగిలి అంటారు. ఇక్కడ మీకు సైడ్ డక్టుల నిర్మాణం కనిపిస్తుంది చూడండి. సో అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో, భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, భూగర్భ వాటర్ వ్యవస్థ కావచ్చు, అలానే భూగర్భంలోంచి వెళ్ళేటటువంటి కేబుల్ వ్యవస్థ ఏవైతే ఉన్నాయో సమాంతరంగా ఈ రోడ్లకు సమాంతరంగా అయితే పనులు జరుగుతున్నాయి. ఈ రోడ్లో ప్రయాణించే వాళ్ళకైతే కనిపిస్తూనే ఉంటుంది, అక్కడక్కడ మీకు కేబుల్స్ అనేవి వేయడం కానీ డక్టుల నిర్మాణం కానీ ఆ రోడ్డు పొడవుతా చేస్తున్నారు. ఎందుకంటే amaravati రాజధానిలోకి వెళ్ళాలంటే ఈ రోడ్లోంచి వెళ్ళాల్సింది, ఇటు సైడ్ నుంచి వచ్చేవాళ్ళు. సో రోజు తిరిగే వాళ్ళకైతే అది సుపరిచితమే. సో మీరు చూడొచ్చు ఈ రోడ్డు అసలు ఎలా వేస్తున్నారు ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించబోతాను. సో ఇట్లా ముందుకి మనం ఈ రోడ్డు అమ్మటి వెళ్ళి అసలు ఎలా ఉంది ఈ రోడ్డు అనేది, ఏ విధంగా నిర్మించబోతున్నారు అనేది కూడా చూపిస్తాను. ఇది E3 road అండి. దీనికి సమాంతరంగానే ఎన్ సిరీస్లో ఒక రోడ్డు కూడా ఈ మధ్యలోంచి వెళ్తుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఎక్కడైతే వెంకటపల్లిలో ఫేజ్ 1 రోడ్డు ఎండ్ అయిందో అక్కడ నుంచి ఈ రోడ్డు మీద దిగాను. దాదాపుగా ఆ రోడ్డుకి ఈ రోడ్డుకి డిఫరెన్స్ 6 అడుగుల హైట్ అయితే ఉందండి. దాదాపుగా 6-7 అడుగుల ఎత్తులో ఉంది ఫేజ్ 1లో నిర్మించిన రోడ్డు, అంటే వెంకటపాలెం వరకు కంప్లీట్ అయిన రోడ్డు. సో 7-8 అడుగుల ఎత్తు ఇప్పుడైతే ఈ రబ్బీస్ ఇది ఏదైతే ఉందో దీంతో ఈ ఎర్రమట్టి ఏదైతే ఉందో దీన్ని అయితే ఫిల్ చేస్తున్నారు. అది కూడా లేయర్ల వైజ్గా ఫిల్ చేస్తున్నారండి. మొత్తం కూడా ఎక్కడ ఎటువంటి చిన్న ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఇంజనీర్స్ అనే వాళ్ళు చెక్ చేసుకుంటా క్వాలిటీ ఎలా ఉందనేది మొత్తం కూడా క్వాలిటీ క్యూసీ టెస్టులు అంటారు చూడండి, అదైతే చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్క చోట కూడా. సో ఈ రోడ్డు అనేది ఎంత పల్లం అంటే ఈ పొలాలు ఇప్పుడు మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ఫేజ్ 1లో పూర్తయిన దానికి ఈ రోడ్డు కనుక అటాచ్ అవ్వాలంటే దాదాపుగా ఈ భూ ఉపరితలం నుంచి 8 అడుగులు ఎత్తు అయితే హైట్ అయితే లేపాలండి. అంత హైట్ అయితే ఇక్కడ మొత్తం కూడా ఈ కింద వర్క్స్ అయితే చేస్తున్నారు. దీనిపైన అంటే స్టెప్పులు స్టెప్పులుగా లేయర్ లేయర్గా అయితే ఈ ఏదైతే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ రబ్బీస్ వీటితోటి అయితే ఈ గ్రావెల్ తోటి వీటితోటి అయితే రోడ్ని కంప్లీట్ చేస్తూ ఉన్నారు. సో మీకు దూరంగా మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు అయితే ట్రావెల్ చేస్తూ ఉన్నామండి. మీరు చూడొచ్చు ఇప్పుడు ఆటో ఒక సైడ్ నుంచి వచ్చింది చూడండి. ఈ ముందుకు మనకు వెళ్తూ ఉన్నట్టయితే మీకు పాలీ హౌస్లు ఇవి కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపించే రోడ్డు ఎన్ సిరీస్ రోడ్డు అండి ఇది. ఇప్పుడు ఏదైతే మనం E3 road extension Undavalli వైపు వెళ్తుందని చెప్పానో దానిలోంచి మధ్యలోంచి వెళ్ళేటటువంటి ఎన్ సిరీస్ నెంబర్ రోడ్డు అండి. దీనికి సమాంతరంగా ఇటు కూడా పనులు జరుగుతున్నాయి. ఇది amaravati రాజధానిలో లోపలికైతే వెళ్తుందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ నాకు కూడా అంత ఐడియా లేదు కాబట్టి నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదని కరెక్ట్ చెప్పట్లేదు మీకు. మీరు ఒకసారి చూడొచ్చు.
సో మొత్తం అంతా కూడా వర్క్ అనేది ఏ విధంగా జరుగుతుందో మీరు ఒకసారి చూడొచ్చు ఈ రోడ్డు అనేది. సో ఇదే రోడ్లో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరలో పాలీ హౌస్లు కూడా ఉన్నాయండి. ఆ పాలీ హౌస్ ఫార్మింగ్ కూడా మీకు తెలిసే ఉంటుంది, ఒకసారి చూడండి. ఇటు నుంచి ముందుకెళ్ళి ఆ పాలీ హౌస్ల దగ్గరికి వెళదాం మనం. మళ్ళీ వెనక్కి నేను రిటర్న్ ఇక్కడ వచ్చానండి. సో ఈ రోడ్డుని మీరు గమనించవచ్చు, ఇదే E3 road extension phase 2 పనులండి. అలానే ఉండవల్లి దగ్గర నుంచి ఫేజ్ 3 పనులు మనకి కనకదుర్గ వారధి ఎగ్జాక్ట్గా మీకు చెన్నై హైవేలో మణిపాల్ హాస్పిటల్లో మీకు తాడేపల్లిలో ఐడియా ఉండే ఉంటుందండి. సో ఈ E3 రోడ్డుని తీసుకెళ్ళి ఆ చెన్నై హైవేలో కలపాలని చెప్పేసి ప్లాను, అది ఫేజ్ 3 కింద చేస్తారు. ఇప్పుడు ఫేజ్ 2 పనులు మాత్రం మనకి ఉండవల్లి వరకు అయితే వెళ్ళిపోతాయి. ఇప్పటి వరకు అయితే దాదాపుగా 40-50 ఎకరాల భూమి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వకుండా ఉండటంతో ఈ రోడ్డుకి ఇబ్బందులు ఏర్పడినాయండి. సో ఆ భూమిని కూడా వాళ్ళు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వంతో చర్చలు జరిపైతే ఇచ్చేసేసారు. సో ఇదైతే పెద్ద గుడ్ న్యూస్ అండి. అమరావతికి కనెక్టివిటీ అనేది చాలా బాగుండేటటువంటి విషయం ఇది. ఎందుకంటే ఆ E3 road అనేది ఎంత పెద్దగా ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఒకేసారి ఎట్ ఏ టైం దాదాపుగా 6 బస్సులు తప్పుకునేటటువంటి అవకాశం ఉండే రోడ్లు అండి ఇవి. సో ఈ రోడ్డు నేను ఇట్లా ముందుకెళ్ళిపోతున్నాను చూడండి. ఈ రోడ్లు అన్నీ కూడా కొద్దిగా పంటలు వేసినటువంటి భూమి ఉంది. అలానే పాలీ హౌస్లు నిర్మించున్నారండి. అవి మొత్తం కూడా తొలగించేసి ఈ రోడ్ని మనకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి కొండ, అదే ఉండవల్లి కేవ్స్ ఉన్నటువంటి కొండ అండి. దాని పక్కగా అయితే ఇట్లా వెళ్ళిపోతుంది మనకి ముందుకి. సో ఫేజ్ 3 పనుల్లో మనకు కొన్ని చోట్ల అండర్ బ్రిడ్జిలు నిర్మించాలి, ఆర్ఓబీలు నిర్మించాలి, ఇవన్నీ కూడా చాలా పనులు ఉన్నాయండి యాక్చువల్గా ఇది దీని యొక్క ప్లాన్లో. సో ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చాలా వర్క్స్ అయితే చేస్తున్నారు. మీకు అక్కడ పాలీ హౌస్లు కనిపిస్తున్నాయి చూడండి. సో ఇవన్నీ కూడా రిమూవ్ చేయాల్సినటువంటి పరిస్థితి. గతంలో భూమి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వకపోవడం వల్ల డిలే అయింది ఇదంతా కూడా. అది కరకట్ట అండి, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరలో ప్రస్తుతం మనమైతే ఉన్నాం. సో రోడ్డు యొక్క క్వాలిటీ ఏ విధంగా వేస్తున్నారు అనేది మీరు E3 road అంటే సీడ్ యాక్సెస్ రోడ్లో ప్రయాణించిన ప్రతి ఒక్కరికి అనుభవమే. ఎందుకంటే గతంలో 2019 నుంచి 2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు యాక్చువల్గా ఎక్కడైనా కూడా రోడ్ మెయింటెనెన్స్ అనేది ఉంటుందండి. అంటే ఎవ్రీ ఇయర్ రోడ్ మెయింటెనెన్స్ కింద కొంత డబ్బులు అనేవి రిలీజ్ అవుతాయి ప్రభుత్వాల దగ్గర నుంచి. సో రోడ్లకి ఏమన్నా గుంతలు పడినా, లేదంటే రోడ్ల మెయింటెనెన్స్ ఏదన్నా ఉన్నా, లేదంటే ఇంకొకటి ఉన్నా కూడా ఇవన్నీ చేయాలంటే ఆ డబ్బులన్నీ రిలీజ్ అవుతాయి. కానీ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారు amaravati పట్ల ఏ విధంగా ప్రవర్తించారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు అంటే అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన రోడ్లు ఏవైతే ఉన్నాయో అసలు చెక్కు చెదరలేదండి. ఎక్కడా కూడా ఒక చిన్న గుంత కూడా కనిపించినటువంటి పరిస్థితి. కళ్ళు మూసుకుని ముందుకెళ్ళిపోవచ్చు, ఆ విధంగా అయితే రోడ్లు నిర్మించారు. ఇప్పుడు కూడా ఈ క్వాలిటీ చూడండి, ఇప్పుడే అసలు ఎంత నిర్మిస్తున్నారంటే నేను బైక్ మీద ట్రావెల్ చేసినా కూడా ఎక్కడ ఇంత కూడా లోపలికి దిగేటటువంటి పరిస్థితి లేదు. అంత అంత క్వాలిటీ చెక్ అయితే చేస్తున్నారండి ఈ రోడ్లకు సంబంధించి. సో చంద్రబాబు గారి విజన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి amaravati రాజధాని విషయంలో. పనులు స్లో అవుతున్నాయని కొంతమంది భావిస్తున్నారు, కానీ చాప కింద నీరులా పనులు అయితే చకా చకా జరుగుతుందండి. ఆ పర్మిషన్ లేకపోవడం వల్ల షూట్ చేయలేకపోతున్నాం, కానీ ప్రతిదీ కూడా ఎంత బాగా జరుగుతుందంటే మనకి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ టవర్స్ కానీ, బంగ్లాస్ కానీ, judges bungalows, minister bungalows, MLA MLC towers కానీ, అలానే హెచ్ఓడి టవర్స్ దగ్గర వర్క్లు కానీ అన్నీ కూడా సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి. చాలా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీలు అయితే రంగంలోకి దిగాయి. సో వర్క్స్ అనేవి ఒక 3 సంవత్సరాల్లో అయితే అమరావతికి ఒక రూపురేఖలు ఖచ్చితంగా వస్తాయండి. సో ప్రజెంట్ అయితే ఇదే సీడ్ యాక్సిస్ రోడ్డు. నిజంగా అమరావతికి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చండి. Thank you so much.